எல்லா அப்டேவேல போயிராகுது ரெண்டுமே லேக் பண்றதுக்கு என்ன பண்ணலாம் நம்ம கிட்ட இருக்குது நான் வேற எதுவும் பண்ண முடியாது பொதுவா રાખીறேன் நோட்ல வெயிட் பண்ணுங்க ரேட் பாஸ் ஃபாலோ பண்ணிட்டு ரேட் பாஸ் ஃபாலோ பண்ணுங்க எல்லாரும் பாபு வந்து டாலர்ல கேக்குறாங்க நான் சொல்றேன் பாஸ் ஆ அது ஒண்ணு இல்ல நான் அடக்கவே இல்ல முன்னாடி நம்ம நான் இல்ல குட்டிச்சான நான் இல்ல குட்டி டெல்லி ఇప్పుడు కేక్ కటింగ్ కానిపోవండి మా నాయకులు కేక్ కట్ చేస్తారు కాబట్టి దయచేసి చేసి

గారి నాయకత్వం వద్ద లాలి డేగల్ బాదర్ గారి నాయకత్వం జై తెలుగు జై తెలుగుదేశం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు धवि <laughs> गॾु సీనియర్ నాయకుడు బాబు గారి పెట్టండి మన ఎన్టీఆర్ గారు జయంతి సందర్భంగా నాయకులు మాట్లాడాలి పోతున్నాం ఈరోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకట జయంతి సందర్భంగా ఈరోజున రాష్ట్రం మొత్తం కూడా తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఇలా పండగ వాతావరణంలాగా కట్ చేసుకోవడం ఖాళీ ప్రతి ఒక్కరు కూడా అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అలానే తెలుగు ప్రజలకి ఆంధ్రప్రదేశ్కి అర్థం చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ నివాళులు అర్పించడానికి పెద్ద ఎత్తున ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి నాయకులు అందరూ కూడా ఉదయాన్నే వచ్చి పశ్చిమ నియోజకవర్గంలో గల్లా మాధవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు అట్లానే వాళ్ళందరికీ భరోసా ఎలాంటి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఒక యుగంలోకి అడుగు పెట్టబోతుందనే ఆకాంక్షతో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు రానున్నది నిజంగా రామరాజ్యంగా భావిస్తూ ఉన్నారు అలాంటి రామరాజ్యంలో ప్రజలందరూ సుమిక్షంగా ఉంటారు అని ఎట్టి పరిస్థితుల్లో నమ్ముతూ ఉన్నారు ఎందుకంటే అక్రమాలకి అరాచకాలకి పాల్పడి ఐదేళ్లు విధ్వంసాన్ని చూస్తూ వచ్చారు ప్రజలందరూ కూడా అందులో నుంచి బయటపడాలి అని ఆకాంక్షిస్తూ ఎంతో అద్భుతంగా విదేశాల నుంచి ప పర రాష్ట్రాల నుంచి ఎప్పుడూ జరగడం విధంగా పోలింగ్ కూడా జరగడం జరిగింది అంటే దాని ఉద్దేశ అర్థము ఏంటంటే మనకి మంచి రోజులు వస్తాయి రావాలి అంటే ప్రతి ఒక్కరి బాధ్యత అందులో ఉంది ఉంటుంది కాబట్టి మన బాధ్యత మన వంతుగా మన బాధ్యతగా మనం ఈరోజు ఓటు మనం వినియోగించుకోవాలి అని భావించి ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది వారు వినియోగించుకోవడం జరిగింది అలాంటి ఒక మంచి ఆలోచన లేదంటే వారి బాధ్యత ఎక్కువ వృధా పోదు మంచి నాయకత్వం మంచి నాయకులు రాబోతూ ఉన్నారు ప్రజలకి మంచి జరిగే మంచి చేసేవారు వస్తున్నారు కాబట్టి అందులో నా వంతుగా నా పరంగా నేను కూడా ప్రజల సేవ కోసం ప్రజా శ్రేయస్సు కోసం వస్తున్నాను వచ్చి రాగానే ఇప్పటికే ఎన్నో సమస్యల్ని దృష్టిలో పెట్టుకున్నాము ఆ సమస్యల దిశగా ప్రజలకు దిశగా మా ప్రయత్నాలన్నీ చేపడుతున్నాను